Muhurtha Bala Siksha మనకి ఇప్పుడు పుష్యమాస పండుగలు అంటే పుష్యమాస పర్వములు అంటే పుష్యమాస పండుగలు ఇవి ఏ విధంగా నిర్ణయం చేస్తారు, దీంట్లో ఉన్నటువంటి విశేషాలు ఏంటి అనే దాని మీద మనం ఇప్పుడు నిర్ణయాలకు వెళ్తాం. చాలా తక్కువ పండుగలు ఉంటాయి, కానీ వీటిని ఒకసారి తెలుసుకుంటే మన వరుస క్రమంలో పంచాంగంలో రాసే పండుగలు వాటికి సంబంధించిన నిర్ణయాల్లో నేను వ్రత నిర్ణయ కల్పవల్లి ఒకటే చెప్తున్నానండి. తర్వాత ధర్మసింధు, నిర్ణయ సింధు లాంటివన్నీ కూడా తీసుకోవాలి. కాలచంద్రిక, కాల నిర్ణయ చంద్రిక, కాలమాధవీయం. ప్రస్తుతానికి మన ప్రాంతాల్లో ఈ గ్రంథాలను మాత్రమే ఆశ్రయిస్తూ ఉంటారు. గతంలో ఉన్న పంచాంగాల్లో రాసిన ధర్మ సంబంధమైనటువంటి సందిగ్ధావస్థ దగ్గర రాసినటువంటి గ్రంథాలు, వాళ్ళు తీసుకున్నటువంటి గ్రంథాలు కూడా చూస్తే భగవంత భాస్కరం, అలాగే వీరమిత్రోదయం, ఆ తర్వాత వైద్యనాథ దీక్షితీయం, మరి దానికి స్మృతి ముక్తాఫలం అని కూడా పేరు, తర్వాత జయసింహ కల్పద్రుమ, ఇలాంటి గ్రంథాలని రాయల వాళ్ళు చూడలేదంటే వాళ్ళు అందులో ఉటంకించల. తర్వాత విధాన పారిజాతం అనే గ్రంథాన్ని అక్కడక్కడ కూడా మరి స్పర్శ చేశారు. మదన పారిజాతం ఇట్లాంటివన్నీ కూడా. అయితే అవి కూడా చాలా తక్కువగా హేమాద్రి ప్రాయశ్చిత నుండి అనేటువంటి పదాన్ని తరచుగా వాడుతూ వచ్చినటువంటి ధర్మ సందిగ్ధాల దగ్గర మనం చూసాం. కాబట్టి మన పూర్వులు ఆచరించినటువంటి విధానాలతో వెళ్ళాలి. ఈ వ్రత నిర్ణయ కల్పవల్లి అనే దానితో ముందు అసలు గైడెన్స్ కొంత పరిజ్ఞానం వస్తుంది, దీన్ని వాడుకుని ముందుకు వెళ్ళచ్చు. మార్గశిర మాసంలో ప్రారంభమై పుష్యమాసం వరకు ఉన్నటువంటి ఒక మాస దీక్ష ధనుర్మాస దీక్ష. ధనుస్సులో రవి ప్రవేశించిన తర్వాత మళ్ళీ మకరంలోకి రవి వచ్చిన దగ్గర వరకు ఇది ఒక సాంప్రదాయం, గ్రామోత్సవం. పూర్వం ధనుర్మాసంలో నా చిన్నతనంలో పల్లెటూళ్ళల్లో ఏం చేసేవాళ్ళంటే దేవుడిని కూడా ఊరేగిస్తూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు అవి లేవు, విధానాలు మారిపోయినాయి. గ్రామోత్సవం జరిగేటప్పుడు మనం గ్రామంలో వివాహాలు మనం వ్యవస్థా ధర్మానికి గౌరవం ఇవ్వాలి కాబట్టి స్వామివారు ఊరేగుతూ ఉంటాడు. మన ఇంటి దగ్గర పందిరేసి మన పందిరి వైపు పెళ్లి జరుగుతుంది రావద్దంటే తప్పు అవుతుంది కాబట్టి అనే ఉద్దేశంతో గ్రామోత్సవాల నియమంగా మన వాళ్ళు ఏం చేశారంటే వివాహాలని కట్టడి చేశారు, వద్దు ఆ టైంలో పెళ్లి చేసుకోవద్దు అని. ఈ గ్రామోత్సవానికి మరి అంతకన్నా ఇంకా ఇతరత్ర ఏమైనా ఉందా అంటే ఇతరత్ర కారణాలు లేవు. ఆ తర్వాత మరి ఆ గ్రామోత్సవంగా దృష్టి పెట్టి ధనుర్మాసం అనేది దసరా అనేది, వసంత నవరాత్రుల్లో రామనవమి అనేది, ఇవాళ అందరూ కూడా ఇది మన కార్యక్రమం అని చెప్పి అందరూ కూడా పాల్గొని పార్టిసిపేషన్తో ఆ దేవుడి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనమందరం అక్కడ ఉంటాం కాబట్టి ఈ ప్రజలు కూడా ఇక్కడ పెళ్ళికి వెళ్ళి ఇక్కడ భోజనం చేయాలా, ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి ఉపవాసం ఉండాలా తెలియని సందిగ్ధలో ఉంటారు. అలాగే దేవుడు ఊరేగింపు వస్తూ ఉంటాడు. ఆ ఊరేగించి వచ్చేటప్పుడు మనం అడ్డు పెట్టకూడదనే ఉద్దేశంతో మన వాళ్ళు ఒక కట్టుడి ఏర్పాటు చేసుకున్నారు. దానికి ధర్మశాస్త్రరీత్యా పురాణ రీత్యా ఏవో ఉంటాయి కథలు, వాటినన్నింటినీ హైలైట్ చేస్తే మనం చెప్పిన మాటలు పొడిగా అనిపిస్తూ ఉంటాయి. చివరికి రిజల్ట్ మాత్రం ఇదే, గ్రామోత్సవం కాబట్టి మనం మన గ్రామంలో మనం వివాహ శుభకార్యాలు చేసుకోవద్దు, పందిళ్ళు వేసి ఇక్కడ ఆపేసేసి, ఎందుకంటే అన్ని బజార్లు తిరుగుతూ ఉంటాడు దేవుడు. మన ఇంటికి ఎదురుకుండా పందిరి వేసాం కాబట్టి మన బజార్లోకి రావద్దంటే ఎట్లా కుదురుతుంది, అందుకోసం చెప్పేసి అట్లాగే నియమం పెట్టుకున్నారు. ఆ ప్రకరణంతోనే ఈ గ్రామోత్సవం అనే నియమంతోనే ధనుర్మాసంలో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అనే మాట. చాంద్రమానం పద్ధతి ప్రకారంగా మార్గశిర మాసం విశేషం, సౌరమానం మనం ఇక్కడ వాడట్లా సంకల్పాలు చాంద్రమానం చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మన ప్రాంతానికి దానికి సంబంధం లేదు. సరే, ఇక్కడ ఈ మకర సంక్రమణం జరిగిన సందర్భానికి పుష్యమాసంలో ఆ మకర సంక్రమణంకి ముందు ఉన్నటువంటి దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం వస్తుంది. కాబట్టి సంక్రమణం తరువాత ఉన్నటువంటి ఘడియల్లో పగటి ఘడియల్లో తర్పణాలు వదులుతారు. అందువలన ఒకవేళ సూర్యాస్తమయం సమయంలో మకర సంక్రమణం అయితే అప్పుడు పూర్వం దక్షిణాయనం ఉంటుంది. ఈ సంక్రమణానికి దగ్గరలో ఉన్నటువంటి ఘడియల్ని పుణ్యకాలంగా తీసుకుని వాటిలో తర్పణాలు వదులుతూ ఉంటారు. సూర్యాస్తమయం తర్వాత సంక్రమణం జరిగింది, ఒకవేళ 30 ఘడియలు అయినే వింశతి పూర్వే అయినే వింశతి పూర్వే అని అక్కడ మళ్ళీ 30 ఘడియలు కూడా మతాంతరపాఠం చెప్పాడు. ఆ కోణంలో రాత్రి సూర్యాస్తమయం తర్వాత 3 ఘడియలు దాటిన తర్వాత కనుక సంక్రమణం జరిగితే మర్నాడు సూర్యోదయం తర్వాత 3 ఘడియలు ఉత్తరాయణ కాలంలో పుణ్యకాలం స్పర్శ జరిగి తర్పణాలు వదలడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఇంకా ఆ 3 ఘడియల తర్వాత ఎప్పుడు జరిగినా కానీ దానికి మరుసటి రోజు సంక్రమణ చేయడం, ఇవాళ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 3 ఘడియలు దాటిన తర్వాత కనుక సంక్రమణ జరిగితే, ఆ సూర్యాస్తమయానికి కనుక జరిగితే ఇంకా దక్షిణాయన కాలం అయినప్పటికీ కూడా ఆ సంక్రమణ సమయానికి దగ్గరలో ఉన్నటువంటి ఆ దక్షిణాయన ఘడియలనే పుణ్యకాలంగా తీసుకుని తర్పణాలు వదలడం అనేది మనకి శాస్త్రవాక్యాల్లో ఉంది. ఇది మీరు చూసుకోవచ్చు. చాలామంది అబ్బే అయినాలు రెండు ఉత్తరాయణంలోనే తర్పణాలు వదలండి, అయినా వింశతి పూర్వే అయినా వింశతి పూర్వే అని చెప్పి ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి పంచాంగంలో ఈ గొడవ వస్తూ ఉంటుంది. మొండివాదం చేస్తారు, పుస్తకాలు చూడరు. ఒకడేమో ఒకసారి కర్కాటక సంక్రమణానికి ఆ ఓకే అని అంటాడు, ఒకసారి ఏమో దక్షిణ సంక్రమణానికి ఒకటే అంటాడు, లేదండి ఆ శాస్త్రి గారు చెప్పారు చాలా గొప్ప అని అంటాడు ఒకడు, లేదండి ఈ శాస్త్రి గారు చెప్పాడు గొప్ప అంటాడు. పుస్తకాల్లో చక్కగా ఎదుర్కొన్నా కనబడుతున్న విషయాన్ని చూడరు. ఇక్కడ ఈ పుష్యమాసంలో మకర సంక్రమణం తర్పణాలు వదిలేందుకు పుణ్యకాలం వచ్చిన రోజుని అంటే సంక్రమణం జరిగిన రోజు వేరు, సంక్రమణం జరిగిన తర్వాత తర్పణాలు ఇవ్వడానికి వీలుగా ఉపయోగపడేటువంటి తేదీ వేరు. ఒక్కొక్కసారి మార్పులు వస్తూ ఉంటాయి కదా. ఆ తర్పణాలు వదలడానికి వీలుగా ఉన్నటువంటి రోజుని మనం మకర సంక్రాంతి పండుగగా నడుపుకుంటూ ఆ రోజు ఉత్తరాయణ సంకల్పం చెప్పుకుంటూ దాని ముందు రోజు భోగి అని, మరుసటి రోజు కనుమ అని చెప్పేసి మనం పంచాంగాలు రాస్తూ ఉంటాం. అది ఈ పుష్యమాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో చాలా పెద్దదైనటువంటి విశేషమైన పండుగ. పైగా ఉత్తరాయణం అనేది మన సనాతన ధర్మానికి చాలా విశేషం కాబట్టి ఆ సంక్రమణం విషయంలో ఇక్కడ ఉన్నదాన్ని నేను సూక్ష్మీకరించి చెప్పాను. ఈ ఉత్తరాయణ సంక్రమణం, దక్షిణాయన సంక్రమణంకి పండుగలు ముందు రాయాలా, తరసటి రాయాలా? సంకల్పాలేమో సంక్రమణం అయిన తర్వాత దగ్గర నుంచి నిత్యకర్మానుష్ఠానానికి మరుసటి రోజే. ఇవాళ పొద్దున పూట 10ంటికి జరిగింది మకర సంక్రమణం, 9ంటికి జరిగింది మకర సంక్రమణం. నిత్యకర్మానుష్ఠానం అయినటువంటి సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞాలకేమో దక్షిణాయనమే చెప్తాం, మరుసటి రోజు నుంచి ఉత్తరాయణం చెప్తాం. కానీ ఇతర నైమిత్తమైన కర్మలు కన్నిటికీ కూడా సంక్రమణం అయిపోయిన తర్వాత జరిగేటువంటి ప్రతి గంటకి నిమిషానికి కూడా వీళ్ళు ఇక్కడ ఉత్తరాయణంగానే తీసుకుని నడుపుకుంటూ వెళ్తుంటారు. ఇవి గమనించుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఆ ఉత్తరాయణం అనేది రాయడం ఎప్పుడు, తర్పణం ఎప్పుడు, మరి సంకల్పాలకు ఎప్పుడు అనే దాని మీద ఒక క్లారిటీ లేకపోతే మనం చాలా ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. మనం ఇబ్బంది పడడమే కాదు, మన తర్వాత వాళ్ళకు కూడా మన ఇబ్బందులు చూపించే అవకాశం వస్తుంది. కాబట్టి దీన్ని బట్టి గమనించుకుని ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఇక్కడ భోగి అనేమో సంక్రమణ పండుగకి ముందు రోజు, మరుసటి రోజు కనుమని రాస్తాం కదా. రైవత మన్వాది, పుష్యశుద్ధ ఏకాదశి నాడు రైవత మన్వాది అని వస్తుంది. ఇది శుక్లపక్షంలో వచ్చేటువంటి మన్వాదులందరికీ కూడా కుతబ ఘడియల్లో ఉన్నటువంటి తిథిని తీసుకోవాలి. ఇక్కడ శుద్ధ ఏకాదశి కుతబ ఘడియల్లో ఉన్న రోజున, కుతబ అంటే ఏం చెప్పాను, పగటి కాలాన్ని 15 భాగాలు ఇస్తే 8వ భాగాన్ని కుతబ కాలం అంటారు. ఆ 8వ భాగంలో ఏకాదశి ఉంటేనే ఆ రోజున రైవత మన్వాది రాయాలి. అలాగే ద్వాదశి మామూలుగా ఏకాదశి నిర్ణయాలు అప్పుడు మనం చెప్పుకున్నాం కదా, దాని ప్రకారం మరుసటి రోజు వచ్చినటువంటి ద్వాదశి నాడు మనకి కూర్మ ద్వాదశి అని చెప్పేసి పేరు. తూల పరీక్ష, ఈ తూల పరీక్ష అనేది ఒక గొప్పదైనటువంటి ప్రకరణం. సహజంగా ఏం చేస్తుంటారంటే తూల పరీక్ష అనేసరికి ఈ రాత్రిపూట మంచి కట్టి, అది ఎప్పుడంటే పుష్యపూర్ణిమ నాడు చేయాలి. ఆ పొలాల్లోకి వెళ్తారు, పొలాల్లోకి వెళ్ళి అక్కడ మంచి కడతారు. మంచి మీద ఏం చేస్తారంటే పత్తి బాగా విత్తనాలు తీసేసి ఆ దూదిలోంచి మొత్తం అంతా కూడా ఆ పత్తిని విడదీసి చక్కగా నీట్గా తయారు చేసి దాని మీద వేసట్టే పెడతారు. వేసట్టే పెట్టేస్తే దాన్ని మర్నాడు పొద్దునే వెళ్ళిన తర్వాత, ఇది మంచు కురిసే కాలం కదా, ఆ మంచు కురిసే కాలం తర్వాత మర్నాడు పిండుతారు. దాన్ని పిండినప్పుడు దాంట్లోంచి వచ్చేటువంటి మంచుతో తడిసిన అటువంటి ఆ పత్తిలోంచి వచ్చే నీటి యొక్క బిందువులు లెక్క కట్టి దాని ద్వారా ఇక్కడ మన ప్రాంతంలో ఎంత వర్ష శాతం కురిసే అవకాశం ఉంది అనేటువంటి విషయంలో ఒక గొప్పదైన నిర్ణయం తీసుకుంటారు. ఇది సాయంకాలం వ్యాప్తి అయినటువంటి పౌర్ణమి నాడు ఈ పనులు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీరందరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, పండుగలు పంచాంగాల్లో ఈ వర్షయోగాలు రాసేస్తున్నారు, ఈ వర్షయోగాలు ఎట్లా రాస్తున్నారండి అని మీరు అనుకోవచ్చు. మరి వర్షయోగాలు రాసేటప్పుడు యాక్చువల్లీ మార్గశిర మాసంలో గర్భధారణ చూడాలి, మేఘం గర్భం దాల్చే విషయం. ఆ మేఘం గర్భం దాల్చే విషయాన్ని ఆకాశాన్ని పరిశీలించి గమనించి పుష్యమాసంలో తూల పరీక్ష చేసి మేఘం ఆ మార్గశిరంలో గర్భం దాల్చే విశేషాన్ని ఆధారం చేసుకుని ఆ తర్వాత ఎప్పుడు ఏ ఏ కార్తె ప్రకారంగా వర్షాలు పడతాయి చూస్తారు. రేవతి కార్తెలో మరి ఎప్పుడెప్పుడు జరిగేటువంటి సంఘటనలు ఏమున్నాయనేటువంటి విషయాన్ని చూసి ఆ రేవతి కార్తెలో జరిగేటువంటి అంశాలని ఆధారం చేసుకుని ఆ తర్వాత వర్షం ఇక్కడ ఎన్ని ఏ ఏ మన కార్తెల్లో వర్షం పడుతుందని కూడా నిర్ణయం చేయాలి. మధ్యలో ఈ పుష్యమాసంలో తూల పరీక్ష చేసి ఎంత వర్ష శాతం ఉందని నిర్ణయం చేయాలి. ఇవాళ మనకి పబ్లిక్లో పంచాంగం ఎంత తొందరగా వస్తే అంత సేల్స్ ఎక్కువ అవుతాయని చెప్పేసి మరి ఇవన్నీ కూడా మూట కట్టి అటక మీద పారేసి కేవలం గ్రహచారం, నాడి, ప్రవేశకాలు అనుకున్నటువంటి జంతువులు వాటి ఆధారంగానే మన వాళ్ళు వాళ్ళ ఇవన్నీ కూడా చేసేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటే ఇంకా భగవంతుడికి ఎరుక, అది ఎట్లా వదిలేయాలి. ఇక తర్వాత ఈ పుష్యమాసంలో తిస్రోష్టకాలు చెప్పి వస్తూ ఉంటాయి. చెప్పే కదండి నిన్న మార్గశిర మాస వ్రతాలు నిర్ణయం చేసేటప్పుడు మార్గశిర, పుష్య, మాఘ, ఫాల్గుణాలు 4 మాసాల్లోనూ కూడా బహుళ సప్తమి, అష్టమి, నవమిని అష్టకాశ్రాద్ధ దినాలు తిస్రోష్టకాలు అంటూ ఉంటారు. ఆ అష్టకాశ్రాద్ధ దినాలని సప్తమి, అష్టమి, నవమిగా తీసుకోవాలి. షణ్నవతి శ్రాద్ధాల్లో వస్తాయి ఈ అష్టకాశ్రాద్ధాలు. మనం అమావాస్యలు, తర్వాత సంక్రమణాలు, మన్వాదులు, మహాలయాలు, ఈ యుగాదులు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. వాటితో ఈ యొక్క అష్టకాశ్రాద్ధాలు కూడా కలిపితే 96 దినాలు విశేషమైన శ్రాద్ధ దినాలుగా పూర్తవుతూ ఉంటాయి. ఆ అష్టకాశ్రాద్ధ దినాలు కూడా ఈ పుష్యమాసంలో బహుళ సప్తమి దగ్గర నుంచి వస్తూ ఉంటాయి 3 రోజులు కూడా. ఈ విధంగా ఈ పుష్యమాసంలో ఉన్న వ్రతాలని కూడా మనం పూర్తి చేసుకుంటాం. ఇది గమనించుకుని అందరూ కూడా పండుగలు ఇందులో పెద్దగా ఉండవు, మాఘమాసంలో మళ్ళీ వస్తాయి. అక్కడ రేపటి రోజున మాఘమాసంలో వచ్చే పండుగలు, వాటి యొక్క నిర్ణయాలు, వాటి మీద ఒక మంచి లెక్చర్ తీసుకుందాం. శుభమస్తు, స్వస్తి.